మొన్న జరిగిన పెద్దపల్లి జిల్లా కాట్నపల్లిలో చిన్నారి అఘోర అత్యాచారానికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని National Human Rights Justice Movement సంస్థ వారు, పెద్దపల్లి జిల్లా హ్యూమన్ రైట్స్ సంస్థ వారు కఠినంగా శిక్షించాలని కోరారు.
మనుషులు కనపడట్లే అట్లా.
అందరూ ఒకటి వచ్చినట్టు వీడియోలు వచ్చి
అక్కడ ఇయ్యలేదా మరి అవనే తీసుకో. కొంచెం కిందికి కొంచెం కిందికి.
ఇక్కడ ఒక్క కాడికి రాను, ఇక్కడ దగ్గర రాను. వీడియో నాది ఇటు రా, ఇట్లా దగ్గర మీరు మీరు ఉన్నారా?
వీడియో దగ్గరికి వచ్చి అన్న అన్న అందరికి
ఒక గిటు చూడు, ఒక అన్న దిక్కు చూడు వీడియో.
ఈరోజు పెద్దపల్లి జిల్లా Human Rights and Justice Movement
ఓకేనా?
ఆధ్వర్యంలో మొన్న జరిగిన సంఘటన చాలా బాధాకరంగా.
రా అన్న,
నువ్వు మాట్లాడు.
అబ్బాయి పేరు మనం
ఈరోజు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో ఒక ఈరోజు గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆధ్వర్యంలో పెద్దపల్లి డిస్టిక్ జిల్లా అధ్యక్షుడు మహేందర్ అన్న గౌడ్ మహేందర్ గౌడ్ అన్న ఆధ్వర్యంలో రామగుండంలో మొన్న సుల్తానాబాద్ గ్రామంలో జరిగినటువంటి బాలిక పైన అగాత్యానికి ఒక న్యాయం జరగాలని చెప్పేసి ఈ యొక్క నిందితుని కఠినమైన శిక్ష విధించి అతనికి ఉరిశిక్ష వేయాలని కోరుకుంటూ, అదేవిధంగా ఒక బాలికకు జరిగిన అన్యాయానికి వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయము ఇరవై లక్షల రూపాయలు అందియాలని మా హ్యూమన్ రైట్స్ ద్వారా గవర్నమెంట్ని కోరుకుంటూ, అదేవిధంగా ఆ కుటుంబానికి ఏదైనా గవర్నమెంట్ నుంచి వారికి ఒక గవర్నమెంట్ ఉద్యోగం కానివ్వండి, వాళ్ళు ఒక బతకడానికి, ఎందుకంటే ఒక చావును, ఒక చనిపోయిన బాలిక మనకు తిరిగి రాలేదు, ఎంతో దుఃఖ దుఃఖంలో ఆ కుటుంబం ఉన్నది.
మళ్ళీ కట్ చేసి.
ఒక అల్లారు ముద్దుగా పెంచుకున్న ఆరేళ్ల పాపను పొడగొట్టుకోవడం అంటే చాలా బాధాకరం. ఇటువంటి బాధ నుంచి వాళ్ళు బయటికి రావాలంటే ఎన్నటికీ రాలేరు. కాబట్టి అటువంటి అటువంటి జరిగిన దుర్ఘటనను వాళ్ళు ఎంతైనా కొంతలో మర్చిపోవాలంటే వాళ్ళకు న్యాయం జరగాలని చెప్పేసి, అదేవిధంగా ఇలాంటి దుర్ఘటనలకు ఎవరైనా పాల్పడితే వెంటనే వాళ్ళకు శిక్షించే విధంగా, వెంటనే వాళ్ళకు శిక్ష అమలయ్యే విధంగా కఠిన చర్యలు ప్రభుత్వాలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క అవగాహన లేక, ఒక రూల్స్ పైన అవగాహన లేక, ఒక చట్టాల పైన అవగాహన లేక వాళ్ళ అక్రమాలకు ఒడిగలుపుతున్నారు. కాబట్టి అవగాహన కల్పించే విధంగా ఎక్కడైతే మిల్లులే కానివ్వండి, ఎక్కడైతే బట్టీలే కానివ్వండి, ఎక్కడైతే ఈ కార్మిక వర్గం పనిచేస్తుందో అక్కడ అటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ జనాలకు కూడా అందరికీ కూడా తెలిసే విధంగా ఈ చట్టాలను ప్రచురించబడాలని చెప్పేసి మేము హ్యూమన్ రైట్స్ ద్వారా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి వచ్చిన అందరూ కూడా హ్యూమన్ రైట్స్ సభ్యులకు మేము రుణపడి ఉంటామని చెప్పేసి కోరుకుంటున్నాము.